నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి నీకప్పుడే భారం అయ్యిందా? తన దేహం ఇంటిగా మార్చి నిన్ను కడుపున దాచిన తల్లి తనకిప్పుడే స్థానం కరువైందా? అనుకుందా ఏనాడైనా నిన్ను తనకు భారం అవుతోందని అనుకోలేని తలకు మించి భారం. కాస్తైనా చోటే లేదా నీ మాతృమూర్తికి, కాసిన్ని మెతుకులు కరువా నిను గన్న కడుపుకి. నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి నీకప్పుడే భారం అయ్యిందా? కడుపులోన పడ్డది మొదలు నువ్వు కన్నులు తెరిచే వరకు నువ్వే తన సర్వస్వముగా లోకాన్నే మరచిన తల్లి మృత్యువుతో పోరాడెనురా ఈ అమ్మా. నిన్నే ప్రసవించి జన్మించెనురా మరు జన్మ. నీ మోము చూసి తను మురిసెరా, ఆ స్పర్శతోనే మై మరిచెరా. నీ మోము చూసి తను మురిసెరా, ఆ స్పర్శతోనే మై మరిచెరా. నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి నీకప్పుడే భారం అయ్యిందా? తన దేహం ఇంటిగా మార్చి నిన్ను కడుపున దాచిన తల్లి తనకిప్పుడే స్థానం కరువైందా? పేగు తెంచి పెంచిన బంధం నడివీధిన వెలివేసిందా? పెనవేసుకు మురిసిన బంధం కానక తను వదిలేసిందా? కడుపు కోసి తీసిందే కదా నీ రూపం, అయ్యో గుండె కోత మిగిలిందే తనకే పాపం. నీకు తనువు పంచడం నేరమా, నీ జోల పాడడం శాపమా? నీకు తనువు పంచడం నేరమా, తను జోల పాడడం శాపమా? నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి నీకప్పుడే భారం అయ్యిందా? తన దేహం ఇంటిగా మార్చి నిన్ను కడుపున దాచిన తల్లి తనకిప్పుడే స్థానం కరువైందా?